ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ నెల మేషరాశి వారి పూర్తి జీవితం కోట్లుగడించే యోగం. ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా మీ లైఫ్ మొత్తం మారిపోతుంది. 100% జరగబోయేది ఇదే. అక్టోబర్ నెల మేషరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరికి అదృష్టమా, దురదృష్టమా? వీరికి కోట్లుగడించే యోగం ఒక వ్యక్తి కారణంగా వీరికి జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. అక్టోబర్ నెల వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అనేవి పాటించాల్సి ఉంటుంది. ఈ మేషరాశి వారి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఏవైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలు అన్నింటి నుండి కూడా మీ జీవితంలో ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే మీకు రాబోతోంది. ఈ రాశి వారికి పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఎవరైనా సరే వీరిని సులభంగా కూడా బుట్టలో వేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి జాతకులకి ఈ సమయం వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. విశిష్టమైనటువంటి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. శ్రమకు తగిన ఫలితాలు దక్కుతాయి. మనస్సౌఖ్యం కలదు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఆదిత్య హృదయం పఠిస్తే ఇంకా చాలా మంచిది. శుభాలు జరుగుతాయి. ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి కనిపిస్తుంది. చేసే కృషి సమాజ శ్రేయస్సుకు దోహదం చేస్తుంది. వ్యాపారంలో అనుకూలత అనేది ఉంటుంది. ఏకాగ్రత పెరుగుతుంది. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. శుభవార్తలు వింటారు. ఇష్టదేవతా ధ్యానం శుభప్రదమైన మార్పులు తెస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారికి సమయం వీరి జీవితంలో మునుపటి వరకు కూడా మీరు పడుతున్న కష్టాల నుండి కూడా మీకైతే పూర్తి విముక్తి అయితే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి. ఈ అక్టోబర్ నెల మేషరాశి వారి పూర్తి జీవితం గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మేషరాశి జాతకులకు ఈ సమయం చాలా స్థిరమైన పురోగతిని అందిస్తుంది. అంతేకాదండి, వీరికి అంతా మేలు జరుగుతుంది. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. 11వ స్థానంలో ఉన్న రాహువు నెట్వర్క్లను మరియు కొత్త పరిచయాల ద్వారా లాభాలకు మద్దతు అనేది ఇస్తాడు. మీరు పెండింగ్లో ఉన్న మొత్తాలను పొందవచ్చు మరియు మీలో కొంతమందికి బంధువులు లేదా శ్రేయోభిలాషుల నుండి సహాయం పొందవచ్చు. అక్టోబర్ 18 తర్వాత బృహస్పతి ఉచ్చస్థితిలో ఉండడం వలన ఇల్లు లేదా వాహన ప్రణాళిక కోసం సౌకర్యవంతమైన కొనుగోళ్లను అందిస్తుంది. బడ్జెట్లోనే చేయండి. చివరి వారంలో ప్రమాదకర ఊహాగానాలను నివారించండి మరియు 8వ గృహం క్రియాశీలత కారణంగా రుణం, పన్ను పత్రాలను జాగ్రత్తగా చదవండి, మీకు మేలు జరుగుతుంది. కుటుంబ పరంగా ఈ సమయం మిశ్రమంగా ఉంటుంది. అక్టోబర్ 17 నుండి మీ యొక్క 7వ తేదీన సూర్యుడు బలహీనంగా ఉండడం చేత జీవిత భాగస్వామితో అహంకార సమస్యలు అనేవి రావచ్చు. ఓపికగా వ్యవహరించండి మరియు మృదువుగా మాట్లాడండి. కుటుంబంలోని స్త్రీలలో ఒకరికి చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. సరైన జాగ్రత్తలు తీసుకోండి. పిల్లలు చదువులో బాగా రాణిస్తారు. కానీ 5వ తేదీన కేతు ఉండడం వలన కఠినమైన మాటలకు దూరంగా ఉండండి. అక్టోబర్ 18 నుండి 4వ తేదీన బృహస్పతి ఇంటి వాతావరణాన్ని మెరుగుపరుస్తుంది మరియు తల్లి పెద్దల నుండి మద్దతు కూడా ఇస్తుంది. కుటుంబ సమావేశాలను ప్లాన్ చేయండి మరియు చిన్న అపార్థాలను పరిష్కరిస్తే మీకు మేలు జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా మంచిదైనప్పటికీ అక్టోబర్ 9 నుండి శుక్రుడు 6వ స్థానంలో ఉన్నందున చర్మం, జీర్ణక్రియ, మూత్రపిండాలు, మూత్రం గురించి జాగ్రత్తగా ఉంటే మేలు. విద్యార్థులకు మంచి సమయం ఉంటుంది. చదువుపైన మీ ఆసక్తి పెరుగుతుంది మరియు మీరు అనుకునే విధంగా లక్ష్యాలను పూర్తి చేస్తారు. అక్టోబర్ 18 నుండి గురుగ్రహం నేర్చుకోవడం, జ్ఞాపక శక్తి మరియు ప్రశాంతమైన అధ్యయన వాతావరణానికి మద్దతు ఇస్తుంది. అక్టోబర్ 24 తర్వాత పరిశోధన మరియు విశ్లేషణాత్మకమైనటువంటి విషయాలు మరింత అనుకూలంగా కూడా ఉంటాయి. చూశారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ మేషరాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మేషరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే అచంచల మనోనిశ్చయము, సాహసం వెళ్ళే లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయరు. ఈ రాశి వారి హృదయము దయార్ద్ర హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపించవచ్చు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు వీరు అంత తీవ్రంగా బాధపడతారు. ఈ రాశి వారికి జన్మతా నాయకులు. వీరు పోలీసు యుద్ధ శాఖలో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా ఉంటుంది. ఈ రాశి వారు క్రీడలందు రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరమైతే ఆవేశంలో తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడతారు. ఈ రాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మేలు జరుగుతుంది. ఈ రాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపాన్ని పెట్టంది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు, కానీ మీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వీరు వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని పట్టించుకోరు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయంలో అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందుల పాలవుతారు. వీరిలో ఉన్న ఆందోళన, అసహనం, ఆవేశము, అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన కొద్దీ రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు రావచ్చు. అందుచేత శస్త్రచికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం వీరి చెంత చేరదు. ఈ రాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా నిద్ర పట్టని మనస్తత్వానికి అలవారుగా ఉంటారు. అనుకున్నది సాధించేదాకా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు, వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని కూడా సుఖంగా ఉండనివ్వరు. అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువగా ఖరీదు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే అక్కరకు రాని భూములు సైతం తక్కువగా వస్తున్నాయి కదా అని కొనేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క ఆలోచనలు, వీరి యొక్క ప్రణాళికలు కూడా గొప్ప గొప్ప ఆర్థిక పరిస్థితులు కూడా కలిగిస్తాయి. అయితే ఏ విషయంలోనూ కూడా తొందరపాటు తగదు. మేషరాశి వారు నమ్మిన వారు మోసం చేయడం వలన వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకుంటారు. వీరి జాతకంలో నమ్మక ద్రోహులకు షూరిటీ పెట్టడం వలన కలిగే ఆర్థిక ఇబ్బందులు అనేవి కలుగుతాయి. కావున జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారు తొందరగా పదవులు పొందుతారు, తొందరగా ఉద్యోగాలను సంపాదించుకోగలుగుతారు, తొందరగా పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం ఉంటుంది. నిమిషం నిమిషానికి వీరి ఆలోచనలు వీరు మార్చుకుంటారు. వీరికి ఎదుటి వాళ్ళు ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలేస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు, త్యాగాలు కూడా చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవి వీరిలో అధికంగా ఉంటాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.